నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, business స్టార్ట్ చేశాము కానీ ప్రాఫిట్ లేదు, పెట్టుబడి పెడుతున్నాము, నష్టమే కానీ లాభం లేదు. అలాంటి సమయంలో అసలు ఏం చేయమంటారు గురువుగారు?
business అనేటువంటిది ప్రారంభించేటువంటి సమయంలో కానీ లేదా మన యొక్క గ్రహస్థితి ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా కూడా ఫస్ట్ చూసుకునేటువంటి పరిస్థితి. సో ఇవాళ రేపు నెంబర్ ఆఫ్ కాల్స్ యూకే నుండి, అమెరికా, అటు ఇదేది విదేశాల నుండి విపరీతమైనటువంటి కాల్స్. లైక్ వారు కూడా అక్కడ business స్టార్ట్ చేయాలి అనేటువంటి ఆలోచనలు. ఇప్పుడు ఇక్కడ లోకల్లో ఉండేటువంటి వారు ఆల్రెడీ business చేసి కూడా ఎంతో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు. అయితే ఇక్కడ కొన్ని రాశుల వారికి బాగుంది, కొన్ని రాశుల వారికి బాగాలేదని చెప్పి మొన్న విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగ శ్రవణము ఇవాళ రేపు యూట్యూబులలో మారు మోగుతూ ఉన్నది, మనము కూడా చెప్పడం జరిగింది.
అవును, మీరు తెలిపారు.
ఇక్కడ వ్యాపారము అంటే మనకు జాతకరీత్యా మూడో భావము, ఏడో భావము, 11వ భావం, ఇది చాలా అవసరం. ఈ భావ అధిపతులు కానీ లేదా జాతకరీత్యా వీటికి సంబంధించినటువంటి ఏమైనా మనకు ఈ గ్రహాలు ఏమైనా పాపగ్రహాలతో కలిసి ఉన్నాయా, దశ అంతర్దశలలో మనకు డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుందా. సో నేను ఇప్పుడు చేసేటువంటి ఈ ఈవెంట్ అంటే ఒక business స్టార్ట్ చేయాలి అనేటువంటిది ఒక ఈవెంటే.
అవును గురుగారు,
సో ఇది నాకు సరైన సమయమా కాదా అనేది మనము 100కు 100 సార్లు కూడా ఆలోచించుకోవాలి.
ఆలోచించాలి.
ఖచ్చితంగా యాజ్ ఒక ఆస్ట్రాలజర్తోని సంప్రదింపులు జరుపుకొని మరి ఈ జాబ్ నాకు సెట్ అవుతుందా, జలతత్వము, అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వాలలో మనకు ఉండేటువంటి తత్వాలు, ఈ తత్వాలకు సంబంధించి అగ్నితత్వానికి సంబంధించినటువంటి జాతకం కలిగినటువంటి వారు జలతత్వంలో business చేస్తా అంటే ఫెయిల్ అవుతారు, సెట్ కాదు.
ఓకే.
అంటే నేను చేపల చెరువు పెడతాను, నేను వాటర్ ప్లాంట్ పెడతాను, నేను పెట్రోల్ పంప్ పెడతాను, నేను ఆయిల్ రిలేటెడ్ business చేస్తాను అంటే ఒక 1 year 2 year బాగుండొచ్చు, తర్వాత ఏమైనా అసలు చెప్పలేం, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది.
అవును గురుగారు.
ఇలా చాలా ఉంటుంది. సో ఆల్రెడీ మాకు జాతకం లేదు, ఇక మేము ఆల్రెడీ business మొదలు పెట్టేశాము, సరిగ్గా నడవటం లేదు అని అనుకునే సందర్భంలో చంద్రుణ్ణి యాక్టివేషన్ చేసుకోవాలి.
ఇంట్లో చంద్రుణ్ణి యాక్టివేషన్ చేసుకోవాలంటే ఒక గాజు బౌల్లో బియ్యాన్ని పోసుకోవాలి. చంద్రుడు అంటే మనీ అట్రాక్షన్. చంద్రుడు ఒక గాజు బౌల్లో చక్కగా బియ్యాన్ని పోసుకొని అందులో ఒక 3 మనము వెండి నాణాలు అంటాము. వెండి నాణాలు, వెండి రిలేటెడ్ ఉండేటువంటి కాయిన్స్ కానీ, లేదా వెండి రిలేటెడ్ కాయిన్స్ లేవు అని అనుకునేటువంటి సందర్భంలో మామూలు కాయిన్స్ అయినా కూడా ఆ యొక్క బియ్యంలో వేసి ఇంట్లో మనకు సౌత్ అండ్ ఆ యొక్క సౌత్ ఈస్ట్ మూలలలో దాన్ని పెట్టుకోవాలి.
ఓకే.
వ్యాపార స్థలంలో అయితే లాకర్లో, ఇంట్లో అయితే ఈ స్థలాలలో పెట్టుకోవాలి. దీనివల్ల మూన్ యాక్టివేషన్ అయితే తప్పకుండా ధనానికి సంబంధించినటువంటి లోటు ఉండదు. At the same time tortoise అంటే తాబేలు.
Okay గురుగారు.
సో ఇది మనకు విష్ణుమూర్తిగా పూజించుకునేటువంటి టార్టాయిస్. ఇందులో సిల్వర్ రిలేటెడ్ ఉండేటువంటి టార్టాయిస్ మనకు వ్యాపార స్థలంలో పెట్టుకోవడం వల్ల వ్యాపార స్థలంలో అద్భుతమైనటువంటి అభివృద్ధి అనేటువంటిది మనకు కనబడుతుంది. ఇంట్లో కూడా మనకు ఈ యొక్క టార్టాయిస్ పెట్టుకోవడం వల్ల మనకు కొంత హోమ్ ఇంట్లో ఒక పాజిటివిటీ అనేటువంటిది క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. At the same time safety జోన్లోకి మన ఇల్లు అనేటువంటిది వెళ్తుంది. సో ఇక్కడ గోల్డెన్ టార్టాయిస్ పెట్టుకోవాలి. ఇంట్లో గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి టార్టాయిస్ మార్కెట్లో దొరుకుతవి, అవి తెచ్చిపెట్టుకోవాలి. అదేవిధంగా పిల్లల ఆరోగ్యం బాగుండాలి అంటే తప్పకుండా కూడా మనకు తల్లి టార్టాయిస్, దానిపైన ఒక చిన్న టార్టాయిస్, దానిపైన చిన్న టార్టాయిస్, 3 టార్టాయిస్ ఉండేటువంటివి దొరుకుతవి. అవి తెచ్చుకొని మార్కెట్లో పెట్టుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
దీంతో పాటుగా డబ్బులు బాగా కలగాలి అని అనుకునేటువంటి వారు వీరు ఖచ్చితంగా కూడా గ్లాస్ రిలేటెడ్ టార్టాయిస్ని ఇంట్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి.
ఓకే గురుగారు.
కొందరు ఇంట్లో నిజంగా కూడా టార్టాయిస్ని పెంచుకుంటూ ఉంటారు, అదంతా తిరిగేస్తుంది ఇల్లంతా కూడా.
అవును.
సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇంట్లో. ఇక నార్త్ డైరెక్షన్స్లో మాత్రం పెట్టాలి అనేటువంటిది గమనించుకోండి ఈ యొక్క టార్టాయిస్. సో ఇంకో విషయం ఏమిటి అంటే మనకిక్కడ ఏదైనా కొంత పని స్టార్ట్ చేయాలి అనుకున్నా మనకు business లైక్ షాప్ ఇలాంటి మన ఇందాక ముందు మనం చెప్పుకున్నాం, ఆ దానికి సందర్భంలో సిల్వర్ది అని చెప్పి చెప్పుకున్నాము. అయితే ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది దీనివల్ల మనకు. సో ఇంట్లో కూడా ఈ సిల్వర్ది పెట్టుకోవచ్చును. సో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనకు దొరుకుతుంది. కెరియర్లో అద్భుతమైనటువంటి సక్సెస్ కానీ, అద్భుతంగా మనకు ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతలు కానీ అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్గా వెళ్ళాలంటే మనకు నార్త్ డైరెక్షన్లో బ్లాక్ రిలేటెడ్ ఉండేటువంటి టాటాయిస్ని పెట్టుకోవాలని మనకు చెప్పబడుతుంది.
ఓకే.
ఇక ఎక్కడైతే విష్ణుదేవుడు మనకు టాటాయిస్ రూపంగా కనుక ఆ టాటాయిస్ను ఎక్కడైతే మనము పూజిస్తామో అక్కడ విష్ణువు యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎట్ the same time అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. కనుక లక్ష్మీదేవి 100% కొలువు తీరేటువంటి ప్రదేశం ఏమిటి అంటే ముఖ్యంగా మనకు కమలం పువ్వు. సో దీంతో పాటుగా ఈ యొక్క టాటాయిస్ కమలం పూలను చక్కగా ఆ యొక్క టాటాయిస్ ఆ విగ్రహం చుట్టూ కూడా పెట్టడం మూలకంగా అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. అద్భుతమైనటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి పురోగతి ముందుకు వెళుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా జాతకరీత్యా ఖచ్చితంగా మనది అల్టిమేట్ జాతకం అయి ఉండాలి. కొన్ని యోగాలు ఉండాలి. ఒక business చేయాలి అంటే అంత ఈజీ కాదు.
అవును గురుగారు.
ఇప్పుడు చిన్న చిరు వ్యాపారస్తులు ఉన్నారు, పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నారు. పెద్ద పెద్ద పరిశ్రమలలో ఎలాంటి సమస్యలు పెద్దగా ఉండవు, ఉంటవి. వారి వారి జాతకరీత్యా వారి వారి రిలేటెడ్ ఉండేటువంటివి కొన్ని ఉంటవి, ఉండవని కాదు. బట్ ఇక చిరు వ్యాపారస్తులకైతే చిన్న సమస్య రాగానే పాపం ఆ వ్యాపారమే తీసేసేటువంటి ఇబ్బంది కలుగుతుంది.
అవును.
కనుక ఎందుకు టాటాయిస్ అంటే మనకు మెల్లగా నడుస్తుంది అది. సో అదేవిధంగా డబ్బు ఖర్చు కూడా మెల్లగా అవుతుంది, రాబడి అధికంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కొందరు టాటాయిస్ ఉంగరాన్ని కూడా పెట్టుకుంటారు.
అవును.
సో ఆ విధంగా ఉంటుంది కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
ఓకే గురుగారు, business వల్ల నష్టాలే కానీ లాభాలు లేవు అనుకునే వారికి ఎంతో చక్కటి ఉపాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి లేదా కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.